ఒక్క ఓటు కూడా చీలకుండా మిత్రపక్షాలంటే ఎలా ఉండాలో ఏపీ ప్రజలు చూపించారన్నారు Pawan Kalyan. ఒడిదుడుకులు ఎదుర్కొన్నా తగ్గినా నిలబడ్డామన్నారు. కక్ష సాధింపులకు ఇది సమయం కాదన్నారు Pawan Kalyan. ప్రజలు కోరుకున్న అభివృద్ధిని చేసి చూపించే సమయమన్నారు జనసేన అధినేత.
ఒక్క ఓటు చీలకుండా అలయన్స్ అంటే ఎలా ఉండాలి అనేది మన ఆంధ్ర ప్రాంత ప్రజలు, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మనందరం కలిసి అందరం కలిసి కట్టుగా చూపించాం. రెండు వేల ఇరవై ఒకటి మార్చి పద్నాలుగున ఇప్పటం సభలో నేను ఒకటే తెలియజేసుకున్నాను, ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీలనివ్వను. ఆ మాట మీద ఉన్నాం, ఆ మాట మీద నిలబడ్డాం. ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం, తగ్గాం, కానీ నిలబడ్డాం. కక్ష సాధింపులకి సమయం కాదు ఇది, వ్యక్తిగత దూషణలకి సమయం కాదు ఇది. ఐదు కోట్ల మంది పైగా ప్రజలు మన మీద నమ్మకాన్ని పెట్టుకున్నారు. మన మీద మనందరం.